Hi friends, welcome to my channel Nagarjuna Farm videos. ఇవి సుబాబులు విత్తనాలు నాటిన తర్వాత సంవత్సరం మొక్కలు ఇవి. తోట లోపల అంతా గడ్డి ఎక్కువగా ఉండడం వల్ల లోపలికి వెళ్ళడానికి కుదరటం లేదు. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కర్ర 3 ఏళ్ళకి కొట్టుడుకు వస్తుంది. కర్ర కూడా ఇప్పుడు కొద్దిగా సైజు వచ్చింది. చెట్లు కనీసం 10 అడుగులు పైన ఎత్తు ఉంటాయి. చేను చుట్టూ ఫెన్సింగ్ వేసిన బర్రెలు కానీ మేకలు కానీ రాకుండా ఉండడానికి. కానీ మేకల వాళ్ళు గొర్రెల వాళ్ళు ఎక్కువగా ఆకు కోసుకెళ్తున్నారు పొద్దున పూట. ప్రస్తుతానికి ఎకరం సుబాబుల కర్ర 1,00,000 రూపాయల దాకా ఉంది. ఇది 80 సెంట్లలో ఉన్న సుబాబుల చెట్లు. పెట్టుబడి ఒక 30,000 దాకా అయ్యి ఉంటుంది వీటికి. Thank you for watching.